హాయ్ అండి ఇవాళ షార్ట్ వీడియోలో మనం సైకాలజీ గ్రంథాలు రచయితలు గురించి తెలుసుకుందాము మొత్తం ఇరవై రెండు ఉన్నాయి ఫస్ట్ చూద్దాం హెరిడిటరీ జీనియస్ ఫ్రాన్సిస్ గాల్టన్ డెవలప్మెంట్ అండ్ సైకాలజీ ఎలిజబెత్ హార్లెక్ అడాలసిన్స్ స్టాండీ హాల్ లాంగ్వేజ్ అండ్ మైండ్ అలాగే లాంగ్వేజ్ ఆఫ్ థాట్ ఈ రెండు కూడా నోమ్ చామ్స్కి ఫ్రీడమ్ టు లెర్న్ ఫర్ ఎయిటీస్ కార్ రోజర్స్ లాజికల్ థింకింగ్ జీన్ పియాజే మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఈఎల్ థార్ండెక్ ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ స్పియోమన్ ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ థెరస్టన్ థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ హోవార్డ్ గార్డనర్ డిక్షనరీ ఆఫ్ సైకాలజీ చాప్లిన్ ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ విలియం జేమ్స్ డైజెస్టివ్ గ్లాండ్స్ ఇవాన్ పావులో టెక్నాలజీ ఆఫ్ టీచింగ్ బిఎఫ్ స్కిన్నర్ యానిమల్ ఇంటెలిజెన్స్ అలాగే ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ ఈ రెండు కూడా ఈఎల్ థారన్ థార్ండయ్కి రాశారు ద మెంటాలిటీ ఆఫ్ ఏబ్స్ కోహ్లర్ సైకాలజీ ఆఫ్ ఆర్ట్ అలాగే థాట్ అండ్ లాంగ్వేజ్ ఈ రెండు కూడా వైగాడ్స్కి రాశారు ద ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ జెరోమ్ బ్రూనర్ ఆడియో విజువల్ టీచింగ్ ఎగ్గార్డేల్ ఆన్ మెమరీ ఎబ్బింగ్హాస్ ఈ ఎబ్బింగ్హాస్ అనే ఆయన ఆన్ మెమరీ అనే గ్రంథాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రాశారండి నెక్స్ట్ ఎడ్యుకేషనల్ డిటర్మినిజం డబ్ల్యూసి బాగ్లే ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ హోవార్డ్ గార్డనర్ థ్యాంక్ యూ